మేము ఎగ్జిబిషన్ పోయినప్పుడు అక్కడ చేపలది ఎక్వేరియం ఉంది అంటే అలా చూడడానికి వెళ్ళినాము. అసలు ఫిషెస్ ఎంత చాలా బాగున్నాయంటే అన్నీ కూడా కలర్ కలర్గా. అసలు ఒక్కొక్క దాన్ని చూస్తుంటే ఎంత ముద్దొచ్చిందో. మా ఇంట్లో ఎక్వేరియం ఉండే పగిలిపోయింది. మా వాడికి ఫిషెస్ అంటే పిచ్చి. వెళ్దామని చెప్పేసి వెళ్ళినాము. అసలు ఎంత పెద్దగా అసలు ఎక్వేరియంలో పెరుగుతాయా అనిపించినాయి అలా చూస్తుంటే అయితే మాకు. ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కొక్క చేప. మూతిని ఇట్లా ముడుచుకుంటా తెరుచుకుంటా ఉంటే చేపలను చూస్తుంటే భలే ముద్దొచ్చింది మాకైతే. చుట్టూ అవి ఇట్లా వేసి ఉన్నాయి. ఒక్కొక్క చేపను చూస్తుంటే చాలా ముద్దొచ్చినాయి నాకైతే. మంచిగా అనిపించింది నాకు. ఈ చేపలను చూస్తుంటే మీకేమనిపిస్తుందో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక చూడండి, చేప చూడండి ఎంత ముద్దుగా అంటుందో. ఒక్కొక్కటి అసలు కిందికి పోతూ మీదికి పోతూ మూతిని ఇట్లా పైకి కిందికి ఎంత బాగా చేస్తున్నాయి కదండి.